మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 1వ వచనం నుంచి చూస్తే, ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చిన. ఎవరికి అధికారం ఇచ్చాడంటే శిష్యులకి. ఈ ఉన్నారు కదా 12 మంది శిష్యులు, వాళ్ళందరికీ కూడా అధికారం ఇచ్చాయో, మీరు మీ అందరికి కూడా దయ్యముల మీద రోగం మీద మీ అందరికి కూడా అధికారం ఇస్తున్నానని చెప్పి అంటూ 5వ వచనంలో ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశింపకుడి. చూడండి, ఇక్కడ శిష్యులను పంపిస్తూ ఒక కండిషన్ ఇచ్చాడు. ఏంటి ఆ కండిషన్ అంటే, మీరు అన్ని జనుల ప్రాంతంలోకి వెళ్ళబాకండి. ఇశ్రాయేలు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అన్ని జనుల ప్రాంతాలే, ఆ ప్రాంతాల్లోకి వెళ్ళబాకండి. నేను మీకు అధికారం ఇచ్చినప్పటికీ కూడా మీరు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి వారి యొక్క దగ్గర ఉన్నటువంటి దయ్యాలను వెళ్ళగొట్టడం కానీ రోగాలను స్వస్థపరచడం ఏమీ చేయబాకండి ప్రస్తుతానికి అని చెప్పి అంటూ, ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. ఇశ్రాయేలు వంశంలోని ఇశ్రాయేలు దేశము, ఆ యెరూషలేము, ఆ యూదా, ఆ ప్రాంతంలోనే మీరు వెళ్ళి సువార్త ప్రకటించాలి, దయ్యాలను వెళ్ళగొట్టాలి, రోగులను స్వస్థపరచండి, ఉచితంగా పొందారు ఉచితంగా ఇవ్వండి అని చెప్పి ప్రభువు ఆ 12 మందికి అధికారించి పంపిస్తున్నప్పుడు ఈ మాటలు చెప్తా ఉన్నాడు. చాలా మందికి ఈ మాటలు చెబుతున్నప్పుడు, అదిగో యేసు క్రీస్తు వారి జనం వద్దకే వెళ్ళి వారికే ప్రకటించమన్నారు, ఈరోజు ఆయన గురించి సర్వము ప్రకటిస్తున్నారు, ఇది ఆయన చెప్పిన మాటే, కేవలము ఇశ్రాయేలు వంశములో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి అని చెప్పినటువంటి మాటను తీసుకొని మరి ఎందుకు సర్వసృష్టికి మీరు ప్రకటిస్తున్నారు? ఆయన తన స్వజనులకు మాత్రమే ప్రకటించండి, తన స్వజనులకు మాత్రమే దయ్యాలను వెళ్ళగొట్టండి, రోగులను స్వస్థపరచండి అని ఇక్కడ లేఖనం చెప్పారు కదా అని ఈ లేఖనం చూపిస్తూ ఉంటారు. హృదయం బిడ్డలారా, మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు అలా చెప్పాడంటే, మొట్టమొదట ఇశ్రాయేలీలకే రక్షణ అనుగ్రహించబడాలి. ఆయనలో నుంచే రక్షణ వచ్చింది, ఆయనలో నుంచే రక్షణ మనకు వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రవచనాలన్నీ నెరవేర్చవలసి ఉన్నాయి. ఆయన వచ్చి సర్వసృష్టికి సువార్త ప్రకటించడానికి ముందు ఇశ్రాయేలు వంశంలో ఉన్న వారందరూ కూడా ప్రకటించాలి. అందుకనే ఆయన ఒక మాట అన్నాడు, కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగో కప్పుకోవాలని చెప్పి అనేకమైన సార్లు నేను కూడా అలాగే ఎదురు చూసినాను, అయితే మీరు నాకు వల్లపడకపోతిరి, నా మాట వినకపోతిరి అని చెప్పని అన్నాడు. ఆ మాట ఎందుకు అన్నాడు అని అంటే, ఆయన తన సువార్తను ప్రకటించాడు. నేను దేవుని కుమారునయ్యా, మీరు నా యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవంకి వెళతారు అని చెప్పి ఇవన్నీ కూడా ఆయన శిష్యులందరూ కూడా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు విశ్వసించలేదు. సో రేపొద్దున్న ఆయన్ని అడగడానికి వారికి రైట్స్ లేవు. యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, ప్రకటించాడు. శిష్యులు వచ్చారు, ప్రకటించారు, కానీ వారు వినలేదు. ఈ మాట వాళ్ళ నోటంటే అనిపించడానికి మొట్టమొదటిగా వాళ్ళకి రక్షణను గురించి ప్రకటించడానికి ప్రారంభించాడు. అయితే తర్వాత ఇశ్రాయేలీల గురించి మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మృతుల్లోంచి తిరిగి లేచిన తర్వాత మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై ఏమన్నారు? ప్రత్యక్షమైన తర్వాత మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. హల్లెలూయా. హృదయం బిడ్డలారా, అక్కడేమో ఇశ్రాయేలు నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి అని అన్నాడు. అక్కడ ఇక్కడ మృతుల నుంచి తిరిగి లేచిన తర్వాత ఏమంటున్నాడంటే మీరు సర్వ సృష్టికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి, ప్రతి ఒక్కరికి కూడా రోగాలను స్వస్థపరచండి, దెయ్యాలను వెళ్ళగొట్టండి, అద్భుతమైన కార్యాలు చేయండి, వారికి రక్షణ సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పి అన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. సో దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువు ఒక్క జాతికి సంబంధించిన వాడు కాడు, ఆయన ప్రపంచానికి సంబంధించిన వాడు. అందుకని అపోస్తల కార్యంలో ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభువు అని చెప్పుంది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త ప్రకటించిన దినాల్లో చాలా మంది అన్ని జనులండి, చాలా మంది అన్ని జనులు వచ్చి, ప్రభువా నా కుమార్తెకు దయ్యం పట్టిందని ఒక కనాను స్త్రీ, తూరు సీదోనులో ఉన్నటువంటి ఇంకొక స్త్రీలు, సమరయ స్త్రీలు, చాలా మంది అన్ని జనులు వచ్చి ప్రభు దగ్గర వేడుకున్నప్పుడు, ప్రభు మీరు అన్ని జనులు, నేను మీకు చెయ్యను, ఇశ్రాయేలు వారి దగ్గరికే, నేను వారికే దేవుని అని చెప్పాడా? లేదు. వచ్చిన వారిని అందరినీ కూడా ఉట్టి చేతులతో పంపించకుండా అందరినీ కూడా సమృద్ధితో దీవించినట్టుగా కనబడతా ఉంది. అందరి జీవితంలో కార్యాలు చేశాడు. కొర్నేలి ఏమన్నా ఇశ్రాయేలీడా? కొర్నేలి ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్ని జనులే. వాళ్ళందరినీ కూడా దేవుడు పరిశుద్ధాత్మతో నింపి వారిని కూడా ఆశీర్వదించినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన సేవకుడిగా చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఆయనను నమ్మిన ప్రతి ఒక్కడు కూడా రక్షింపబడతాడు. ఆయన నమ్మిన ప్రతి ఒక్కరి కుటుంబంలో నెమ్మది సమాధానం ఉంటుందని. ఆ దినాల్లో ఇశ్రాయేలు గొర్రెల వద్దకే ఎందుకు వెళ్ళమన్నాడు అంటే, మొట్టమొదటి వారికి ప్రకటించాలి, వారికి ప్రకటించిన తర్వాత అన్ని జనుల వద్దకు వెళ్ళాలన్న కాన్సెప్ట్. కాబట్టి మీరు దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా గమనించగలిగితే కనుక యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను రక్షించుకోవటానికే తన సింహాసనాన్ని విడిచి శరీరధారిగా దిగివచ్చి నీ కొరకు నా కొరకు తన ప్రాణమును అప్పగించుకున్నాడు. దీని గురించినటువంటి వివరణ కూడా రాబోతున్న దినాల్లో మీకు ఇస్తాను. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మనసు ప్రజలందరూ కూడా రక్షించుకోవాలనే ఉద్దేశం మాత్రమే. ఒక జాతికి సంబంధించిన వాడు కాదు ఆయన. యూదా గోత్రం సంబంధించిన వాడు అయినప్పటికీ కూడా వాళ్ళ కొరకే రక్షింపబడాలనేటువంటి చిన్న విషయం అసలు. కానీ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా వారి పాపముల నుంచి, వారి శాపముల నుంచి వారిని విడిపించాలన్న ఉద్దేశం గలవాడై ఒక పక్కా ప్రణాళిక చేత ఆయన వచ్చి తన కార్యము జరిగించి ఈరోజు చూడండి, ప్రపంచంలో కొన్ని వందల దేశాలు క్రీస్తును విశ్వసించాయి, క్రీస్తు రాజ్యంలోనికి నిలబడటానికి ఇష్టపడ్డాయి. వారందరూ కూడా పరలోక రాజ్యంలో రాబోతులు కనబడతారు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి యూట్యూబ్లో చాలా మంది సేవకులు ఉన్నారు. ఆ సేవకులు దేనికోసం ఇంత తపన పడి చెప్తున్నారు? ఎందుకు ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు? ఎందుకు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచన చేసి ఒక సేవకుని చూస్ చేసుకొని ఆ సేవకుడు చెప్పే మాటలు వినండి ఒకసారి. వాళ్ళు డబ్బుల కోసం చేసేవాళ్ళ, పేరు కోసం చేసేవాళ్ళ, ఆస్తి అంతస్తుల కోసం వాటన్నిటిని విడిచిపెట్టి వచ్చారు. దేనికనంటే ప్రభువు చెప్పిన మాట, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడని. ఎక్కడి నుంచి రక్షింపబడతాడంటే నిత్య నరకాగ్ని నుంచి రక్షింపబడి పరలోక రాజ్యంలో ఉంటాడని ప్రభు చెప్పిన మాటకు విధేయత చూపించిన సేవకులు బోల్డ్ మంది ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నట్టు నీవు కూడా ఒకసారి ఆలోచన చేసి ఒక సేవకుడి దగ్గర స్థిరపడి ఆ సేవకుని నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలన్నీ కూడా ఆయనకి అడిగి తద్వారా మారు మనసు పొంది బాప్తిసం పొందుకుంటే నీవు నీ కుటుంబం రక్షించబడుతుందని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా క్రీస్తును విశ్వసించండి, దూషించబాకండి. అది మీకు మంచిది కాదు మీ ఆధ్యాత్మిక జీవితానికి. మీ కొరకు తన ప్రాణమును అప్పగించిన వాడిని మనం దూషించడం ద్వారా మనకే శ్రమ తప్ప మనకేమి మేలు జరగదని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాం. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you, God bless to all. Shalom, shalom to all.